Welcome to T two B Live. మా T two B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Powerstar pawankalyan నటించిన latest sensation Katamarayudu box office దగ్గర దూసుకుపోతున్న వేళ ఈ ఇయర్ మరోసారి ప్రేక్షకుల ముందుకు రానున్నాడు పవన్ కళ్యాణ్. త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్ లో తెరకెక్కనున్న సరికొత్త సినిమా రీసెంట్ గా మొదలైంది. కాగా ఈ సినిమాకు ఓ సెంటిమెంట్ ఉందని ఇప్పుడు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. మొదట ఈ సినిమాను ఆగస్టులో రిలీజ్ చేయాలని ప్లాన్ చేసినా ఇప్పుడు సెప్టెంబర్ కి పోస్ట్ పోన్ చేసినట్లు చెబుతున్నారు. సెప్టెంబర్ రెండో వారంలో కానీ ఏ పోటీ లేకుంటే దసరాకు రిలీజ్ చేయాలని అనుకుంటున్నారట. కాగా సెప్టెంబర్ లో రిలీజ్ చేయడానికి కారణం ఇంతకు ముందు పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్ల కాంబినేషన్ లో వచ్చిన అత్తారింటికి దారేది సెప్టెంబర్ లోనే రిలీజ్ అయి ఇండస్ట్రీ రికార్డు సృష్టించింది. కాగా ఇప్పుడు చేయబోతున్న ఈ సినిమాపై కూడా అలాంటి అంచనాలే నెలకొనడంతో ఆ సెంటిమెంట్ నే నమ్ముకొని సెప్టెంబర్ లో రిలీజ్ చేయాలని చూస్తున్నారట. ఒకవేళ అన్ని కుదిరితే ఈ సెంటిమెంట్ నిజమైతే పవన్ త్రివిక్రమ్ల సరికొత్త సినిమా కొత్త చరిత్రను సృష్టించడం ఖాయమంటూ ఫిల్మ్ నగర్ లో చెప్పుకుంటున్నారు. మరి ఈ సినిమా అనుకున్న సమయానికి వస్తుందా లేదో చూడాలి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B Live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.